అయిపోయిందాక మళ్ళీ కొడతాడు ఇంకా.
కొటేషన్: భగవంతుని ఆరాధన మంచి వరాన్ని ఇస్తుంది. తెలుగు మ్యాట్రిమనీ మంచి జీవిత భాగస్వామిని ఇస్తుందంట. వాడు రావాలి ఇంకా. ఫైనల్గా అరుణాచలం అష్టలింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా. అక్కడ నుంచి ఈశాన్యలింగం నుంచి ఇంకా నడిచేకైతే కుదరలా, ఇంకా గివ్ అప్ ఇవ్వకూడదని అక్కడ నుంచి రన్నింగ్ అయితే చేస్తాను. నడుచుకుంటా పోతా అంటే ఫుల్ గస అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా రన్నింగ్ చేస్తాను.
జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
Hi friends, welcome to another video. ఇప్పుడైతే మేమంతా రెడీ అయిపోయినాము అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయడానికి. ఇంతకు ముందు వీడియోలో మీరు కొండ అయితే చూసినారు కదా, పైకంతా ఈ ఆశ్రమాలు అన్నీ చూపించినాము. ఇప్పుడు గుడి దగ్గరకు అయితే వెళ్ళిపోతున్నాం రెడీ అయ్యి. మా హాస్టల్ నుంచి ఇది ఆశ్రమం ఉంది కదా, సత్రము, తెలుగు సత్రము, వాటి నుంచి గుడి ఒక పక్కనే వంద మీటర్లు ఉంటుంది. ఇంకా నడుచుకొని పోయి అక్కడ అరుణాచలం సంబంధించిన బొట్టు ఒకటి, యూనిక్ ఇది బొట్టు ఒకటి పెడతారు కదా, ఆ బొట్టు పెట్టించుకునేసి అక్కడ నుంచి మన గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాము. ఇంకా టెంపుల్ అయితే పొద్దున్నే ఓపెన్ చేస్తారంట కాబట్టి ఇంకా పదండి గుడి దగ్గర అయితే కలుసుకుందాం మళ్ళీ. అక్కడ ఏదో జ్యోతి వెలిగించాలి కదా మనం, కానీ మామూలుగా వెలుగుతూ ఉంటుంది. మనం చిన్న జ్యోతి అయితే వెలిగించేసి అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
అయిపోయిందాక మళ్ళీ కొడతాడు ఇంకా.
గుడి ముందుకైతే వచ్చేసినాం చూడండి, ఇదే గుడి ముందు. ఇక్కడంతా జ్యోతులు మలుగుతూ ఉంటాయి చూడండి. ఈ జ్యోతి అయితే ఎంత వర్షం పడినా ఏం పడినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మలుగుతూనే ఉంటుంది, అక్కడ మలుగుతూనే ఉంటాయి. మీరు కొనుక్కోవాలంటే ఈ పక్కన కలర్ ఉన్నాయి కదా ఎల్లో కలర్లో, వాళ్ళ దగ్గర అయితే కొనుక్కోవచ్చు. అదంతా పూజ సామాగ్రి వంద రూపాయలు. అది ఇక్కడ పెట్టేసి దండం పెట్టుకునేసి మనమైతే బయలుదేరేయాల. చూడు బొట్టు పెట్టినారు, ఈ బొట్టు ఇద్దరికి పెడితే ట్వంటీ రూపీస్ అంట ఇద్దరికి. ఇది రాజగోపురం అని ఉండదు చూడండి, ఇదే గుడి ముందరంగా. ఇంక ఇక్కడ నుంచి మనము ఇట్లా స్టార్ట్ చేయాల. ఓ అరుణాచల శివ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. ఇక్కడంతా మొత్తం అయితే అయిపోయింది. మా వాడు బాగా మొక్కుతున్నాడు. అంతే, ఇంకా ఇట్లా నడుచుకుంటా వెళ్ళిపోవడమే. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఒక వంద మీటర్లు వస్తానట్లే మీకు ఈడ ఇంద్రలింగం ఉంటుంది చూడండి. ఈ ఇంద్రలింగం లోపలివి దర్శనం చేసుకునేసి, రే రాండి ఇట్లా, ఇంద్రలింగం లోపలివి దర్శనం చేసుకునేసి ఇంకా బయట వచ్చేయాలన్నమాట. ఇక్కడైతే ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ not allowed. లోపల వచ్చి మళ్ళీ మీరు రెండు నిమిషాలు మాట్లాడు. ఇప్పుడే ఇంద్రలింగాన్ని అయితే దర్శనం చేసుకున్నాము. ఈ ఇంద్రలింగం వచ్చే ప్రాముఖ్యత ఏమంటే, ఇంద్రుడు మన అజ్ఞానాన్ని తొలగించి మనకు జ్ఞానాన్ని అయితే ప్రసాదిస్తాడంట ఈ ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల.
చూడండి, ఇంకా ఇంద్రలింగం అయిపోయింది. మనకు ఎనిమిది లింగాల్లో ఫస్ట్ లింగాన్ని అయితే దర్శనం చేసుకుంటూ వచ్చినాం. లోపల ఎటువంటి పరిస్థితుల్లోనూ ఫోటోలు వీడియోలు తీయొద్దండి. తీస్తే మాత్రం తిన్నగా ఉండిలు అయితే వేస్తారు కెమెరా, మీరు మాత్రం తీయొద్దండి. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చే లింగం వచ్చేసి అగ్నిలింగము. పదండి, రెండో లింగం దగ్గర మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇంద్రలింగం అయిపోతా అన్నట్లే ఈ సర్కిల్ నుంచి ఇట్లా స్ట్రైట్గా పోతే ఇంక మనం బైపాస్కి వెళ్ళిపోతాము. విల్లుపురము ఈ రూటు. ఇక్కడ కాకుండా రైట్ తీసుకుంటే నెక్స్ట్ వచ్చే లింగం మనకు అగ్నిలింగం. మధ్యలో ఇట్లా గుళ్ళు అయితే చాలా వస్తాయి మీకు. అన్నిటినీ అయితే దర్శనం చేసుకుంటా నిదానంగా అయితే పోండి, ఆత్రాత్రంగా వెళ్ళిపోద్దండి. రెండవ లింగం అగ్నిలింగం దగ్గరకు అయితే చేరుకున్నాము. ఆ లింగానికి ఈ లింగానికి మధ్య గ్యాప్ ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డా, దీంట్లో సందులో పోవాల్సి ఉంటుంది కొంచెం దూరం. అగ్నిలింగం ఎంట్రన్స్ ఈ విధంగా జ్యోతి మలుగుతూ ఉంటుంది. జ్యోతిని దర్శనం చేసుకునేసి లోపలికి వెళ్ళిపోవడమే. కెమెరా ఆపేసి మరిన్ని విషయాలు వచ్చినాక మాట్లాడుకుందాం. ఈ బ్యాక్ సైడ్ అట్లే పోతే రమణాశ్రమంగానే వస్తుంది. ఈ అగ్నిలింగాన్ని దర్శించుకోవడం వల్ల మన జీవితంలో ఉండే చీడలు పీడలు ఇవంతా అయితే తొలగిపోతాయంట. కాబట్టి అగ్నిలింగాన్ని దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు మర్చిపోకుండా. మీకు కొంచెము లింగాలన్నీ లోపలికల్లా ఉంటాయి కాబట్టి లోపలికి మీరే చూసుకొని రావాలా, చక్కగా వెళ్ళిపోతే కుదరదు. అన్ని లింగాలు ఎనిమిది లింగాలు గుర్తు పెట్టుకొని అయితే దర్శనం చేసుకోండి. రమణాశ్రమం వై రమణాశ్రమము అని వింటారు కదా అరుణాచలంలో, రమణాశ్రమం ఫ్రంట్ వ్యూ ఇది. నెక్స్ట్ వచ్చేది మనకు యమలింగం. అగ్నిలింగానికి యమలింగానికి మధ్యలో ఉంటుంది రమణాశ్రమం. ఏడా అగ్నిలింగం అయిపోతానట్లే మా వాడు తినాలని ఉంటే గోబీ రైస్ అయితే చెప్పినాం చూడండి. తొంభై రూపాయలు ఇది ఒక ప్లేటు. రే టేస్ట్ ఎట్లా చెప్పరా, టేస్ట్ లైవ్లో పెట్టుందో పరో తిన్న టేస్ట్ ఎట్లని చెప్పావు. బాగుందా?
ఎవరెవరు?
బాగుందంట. అగ్నిలింగం అయిపోతా అనేది అక్కడ అగ్నిలింగం ఉంది, అక్కడి నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ పోర్ట్ ఉంటుంది.
ఆంధ్ర, నేను ఆంధ్ర సత్రం కదా అది. అందుకు.
అన్నకి ఫుడ్ బాగుంది అని కాంప్లిమెంట్ ఇద్దాం అనుకుంటే బాంబు పేల్చినాడు మాకు. వాటర్ బాటిల్ ఒకటి పదహైదు రూపాయలు అంట, పది రూపాయలది. ఇంకా ఫుడ్ బాగుంది అని చెప్పే బుద్ధిగా రాలా మాకు. వీడైతే ఏంది బ్రో అని తెలమోహం పెట్టినాడు చూడు. కానీ ఫుడ్ బాగుంది అబ్బా, చాలా ఇచ్చినారు క్వాంటిటీ కానీ చాలా ఇచ్చినారు, ఫుడ్ బాగానే ఉంది. యమలింగం దగ్గరకైతే వచ్చినాం చూడండి, మూడో లింగం ఇది. అన్ని లింగాల దగ్గర ఈ దగ్గర మలుగుతూ ఉంటాయి. ఇక్కడ దండం పెట్టుకొని అయితే లోపలికి వెళ్ళిపోవాల. ఫోటో కెమెరాలు ఆఫ్ వచ్చినాక మాట్లాడుకుందాం. ఇప్పుడే యమలింగాన్ని అయితే దర్శనం చేసుకుని వచ్చినాం. మీరు యమలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మీకు దీర్ఘాయుష్ అయితే పెరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా వేరే దాని నుంచి ఏమైనా దోషాలు ఇలాంటివి ఉన్నా కానీ యముని వల్ల అయితే మీకైతే లైఫ్కి ఏం ప్రాబ్లం ఉండదని అర్థమైతే ఇది యమలింగం గురించి. నెక్స్ట్ లింగం మనకేమొస్తుందో నాకైతే ఐడియా లేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిస్తా. దాని గురించి కూడా కొంచెం కొంచెం డీప్గా కాకుండా కొంచెం దాని గురించి అయితే తెలుసుకుందాం.
ఇంకోటి ఏమంటే యమలింగం దగ్గర బ్యాక్ సైడ్ మీకైతే ఒక ఏమంటారు దాన్ని, ఏమంటారా కోనేరు, కోనేరు అయితే ఉంది. మీరు ఎవరైనా పూజలు పాడు చేయాలంటే కానీ ఆ కోనేరులో మునిగేసి అట్లే పూజలు కావాలన్నా చేసుకోవచ్చు. ఆ యమలింగం బ్యాక్ సైడే ఉంటుంది చూడండి. ఇంకా మీరు ఆల్రెడీ స్నానం చేసి వస్తారనుకోండి, ఇంకా ఎవరన్నా మళ్ళా మునగాల ఇక్కడ అంటే కానీ మునగచ్చు. ఇప్పుడు మనం నాలుగు కిలోమీటర్లు అయితే వచ్చినాం చూడండి. ఎన్ని కిలోమీటర్లు అయింది రైడ్కి? ఇప్పుడే యమలింగం దర్శించుకున్నాం కదా. యమలింగం దర్శించుకొని ఇట్లా పోతే చంగం రోడ్డు అని ఉంది. ఆ చంగం రోడ్డు నాలుగు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు వచ్చినాం అప్పటి నుంచి.
వరుణలింగం.
కొటేషన్: భగవంతుని ఆరాధన మంచి వరాన్ని ఇస్తుంది, తెలుగు మ్యాట్రిమనీ మంచి జీవిత భాగస్వామిని ఇస్తుందంట. నెక్స్ట్ లింగం ఏమైంది ఇంకా రాలా, వస్తానే అప్డేట్ ఇస్తా. దుర్వాసన మహర్షి అంట. ఇక్కడ దర్శనం చేసుకొని మీకు పిల్లలు పుట్టకన్నా ఉంటే అక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టేసి అయితే దర్శనం చేసుకొని వచ్చేయండి. ఇంకా దగ్గరకు వచ్చినాం. నెక్స్ట్ లింగం ఏందిరా నెక్స్ట్? వరుణలింగం అనుకుంటా. వరుణలింగం నెక్స్ట్. మీకు ఇంకొక మంచి విషయం ఏమంటే ఇట్లాంటి వాళ్ళు మీకు దావని నడుచుకొని పోయేటప్పుడు ఒక రెండు వందల మూడు వందల మంది అయితే కనబడతారు. కాబట్టి చిల్లర అయితే తెచ్చుకోండి, రూపాయి రెండు రూపాయలు మీరు దానం చేసేట్టుగా ఉంటే. అందరూ అడుగుతారు ఓం నమ శివాయ అంటారు, మీరు ఓం నమ శివాయ అని చేతిలో ఒక రూపాయి పెట్టడం అంతే. తెచ్చుకుంటే తెచ్చుకోండి, ఇంకా మీ ఇష్టం. కాబట్టి చాలా వరకు తెచ్చుకుంటారు చిల్లర అయితే. నెక్స్ట్ వచ్చేది మనకు వరుణలింగం కాదంట, నైరుతి లింగం. నైరుతి లింగం స్టార్టింగ్ మీకు చూపిస్తా. చూసినాం నైరుతి లింగానికి. ఈడ కొంచెం లోపలి వాల్సి ఉంటుంది. ఈ నైరుతి ఆయన మన శివుడు ఉన్నాడు కదా, శివుని ఒకే మంచి గొప్ప భక్తుడు అంట వాళ్ళ రాజు, ఆ రాజు కుమారుడు ఈ నైరుతి అని ఆయన. ఇది మన కొండకు నైరుతి వైపు ఉంటుంది, కొంచెం లోపల రావాల్సి ఉంటుంది. ఇక్కడ కానీ మునిగేదానికి కోనేరు ఉంది కానీ కానీ ప్రజెంట్ అయితే అది పాడుపడిపోయింది. ఇక్కడే ఎంట్రన్స్ చూడండి, ఇట్లా మలుగుతూ ఉంటాయి, తీసుకొని లోపలికి వెళ్ళిపోవడమే. ఇంకా కెమెరా ఆఫ్ చేసి దర్శనం చేసుకొని వచ్చి మాట్లాడుకుందాం. ఇప్పుడే నైరుతి లింగం దర్శనం అయితే చేసుకునేసినాం. నైరుతి లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మనకు జీవితంలో అయితే సిరి సంపదలు కలిగి సంతోషంగా ఉంటామని అయితే అంటారు. ఇదే నైరుతి లింగం. నెక్స్ట్ లింగం అయితే నాకైతే గుర్తు లేదు, ఇంకా ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఖచ్చితంగా, దగ్గరలో అయితే లేదు.
వరుణలింగం
ఇంకా ఆ లింగం వచ్చినప్పుడు ఆ లింగం గురించి దాని విశిష్టత అయితే మాట్లాడుకుందాం పదండి. మీరు రుద్రాక్షలు మాలలు కొనుక్కోవాలంటే ఇంకా ఈ దావంటే కొల్లకుంటాయి, కొనుక్కోవచ్చు.
నెక్స్ట్ బ్యాంకాక్.
మీరు దావలో కాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, మధ్యలో నవ్వు అవుతా నొప్పి అవుతూ ఉంటాయి కాబట్టి మసాజ్ చేసుకునేకంటే ఇవి మసాజ్గానే ఉంటాయి. ముప్పై రూపాయలు ఒకసారి మసాజ్ చేసుకుంటే దీంట్లో.
చూడండి మొత్తం అందరు షాపుల ముందర అయితే ఉన్నాయి ఇవి మసాజ్ చేసేవి. వేస్ట్. దీంట్లో గూగుల్లో ఏమో నెక్స్ట్ వరుణలింగం అని ఉంది, ఇక్కడ వచ్చిండేది మాత్రం సూర్యలింగం వచ్చింది. చూడండి ఇంకా స్టార్టింగ్ దర్శనం దండం పెట్టుకొని లోపలికైతే వెళ్ళిపోదాం. కెమెరాలు ఆఫ్ చేసేసి మళ్ళీ మాట్లాడుకుందాం. ఏమో సూర్యలింగం అని ఉంది, కానీ ఎనిమిది లింగాల్లో ఈ లింగం లేదు. ఇంకా పోనీలే, ఇంకా మనకు తెల్ల కాబట్టి ఎనిమిది లింగాల్లో ఇది లేదని, కాకపోతే లోపలికైతే పోయి దర్శనం చేసుకోవడం అయితే జరిగింది మనం సూర్యలింగాన్ని. కానీ నెక్స్ట్ మనకు గూగుల్లో ఉండేది వచ్చేసి వరుణలింగం అని ఉంది. చూద్దాం అట్లే వస్తుందా లేకుంటే వేరేది ఏమైనా వస్తుందో. ఇంకా టైం సిక్స్ థర్టీ అయితే అయింది. ఇంకా సెవెన్ కిలోమీటర్స్ అయితే నడిచాము ఇప్పటికి పద్నాలుగులో, ఇంకా సెవెన్ అయితే ఉన్నది. ఫైవ్కి బయలుదేరితే ఇప్పుడు సిక్స్ థర్టీ అయింది. హాఫ్ అయితే నడిచాం వన్ అండ్ హాఫ్ అవర్కి. ఇంకా ఫాస్ట్గా నడిచే వాళ్ళు అయితే ఇంకా కొంచెం ముందుగానే కంప్లీట్ చేసేయచ్చు, ఒక three hours two and half అవర్లో కంప్లీట్ చేసేయచ్చు. ఇంకా స్లోగా నడిచే వాళ్ళైతే కొంచెం లేట్ అవుతుంది. నెక్స్ట్ లింగం వరుణలింగం. అంటే ఇంకా నీళ్ళు, సముద్రాలు, ఇవి నదులు వాటన్నిటికీ హెడ్ అన్నమాట వరుణుడు. లోపలికైతే కెమెరా నాటాలో వచ్చినాక మాట్లాడుకుందాం.
లింగానికి వెనకాల ఈ మాదిరిగా చెయ్యి అయితే పెట్టండి.
వరుణలింగాన్ని దర్శనం అయితే చేసుకుంటే ఇచ్చినాం. వరుణలింగానికి సంబంధించి ఇంకా మీకు నీళ్ళ వ్యాధులు ఏమన్నా ఉన్నా, లేకుంటే నీళ్ళకు సంబంధించిన గండాలు ఏమన్నా ఉన్నా అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఇది వరుణలింగం గురించి. ఇది ఐదో లింగం అన్నమాట. మనకు ఏడు కిలోమీటర్లు లేదా ఏడున్నర కిలోమీటర్లు ఈ మధ్యలో అయితే వస్తుంది వరుణలింగం. ఇంకా మనకు మిగిలింది మూడు లింగాలు ఉన్నాయి. ఆ మూడు లింగాలు అయిపోతే డైరెక్ట్ ఇంకా గుడి దగ్గరకు అయితే వెళ్ళిపోతాం. పదండి మళ్ళీ ఇంకా నెక్స్ట్ లింగంతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా వాయులింగం అయితే రాలా, నడుస్తానే ఉంటాము. ఒక్కొక్కరికైతే చూడండి కాళ్ళు ఎట్లున్నాయిరా, ఎక్స్పీరియన్స్ రే, ఎక్స్పీరియన్స్ ఎట్లుందిరా?
మాట్లాడుకోవడాలు లేవు.
అట్లుంది ఎక్స్పీరియన్స్. కాళ్ళు చూపిస్తాను చూడండి, ఇట్లా అయిపోయినాయి. అసలుకి నడిసేకే అవ్వాలా. ఇంకా ఇప్పుడు ఎనిమిది కిలోమీటర్లకు వచ్చినాం. ఎంత నడిచినా ఏమంటే అసలు కిలోమీటర్ల దూరం పోలా. అప్పటి నుంచి ఏడు కిలోమీటర్లు నడిచినాం, కరెక్ట్గా టూ అవర్స్ అవుతుంది. ఇంకా అదైతే కానేలే అసలుకి. ఏడన్నా కూర్చుందామంటే కూర్చుంటే మళ్ళీ నడుస్తామని మళ్ళీ అదో డౌట్ ఉంది.
ఇక్కడ కాదు, నేను అక్కడ నెక్స్ట్ లింగం కాడ కూర్చున్నా పండి.
ఎట్లా తిరిగి ఇంకా పోవాల్సిందే. రోస్ మిల్క్ అయితే తీసుకున్నాం. చూడండి, Aavin rose milk forty rupees అంట. ఇంకా మనకైతే ఆరు కిలోమీటర్లు ఉంది కాబట్టి ఇక్కడ నుంచి తాగేసి అయితే బయలుదేరేద్దాం. వాయులింగం దగ్గరకైతే వచ్చేస్తాం. ఇదే వాయులింగం. ఇందరకల్లా జ్యోతి మలుగుతూ ఉంటుంది. దర్శనం చేసుకొని అయితే వచ్చి మళ్ళీ మాట్లాడుకుందాం రండి.
టైము ఏడు ఇరవై మూడు అవుతుంది. ఇప్పుడే వాయులింగాన్ని అయితే దర్శనం చేసుకుంటేసినాం. ఈ వాయులింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మనకు గుండెకు సంబంధించిన శ్వాస శ్వాసకు సంబంధించిన ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. అదే వాయులింగం యొక్క విశిష్టత. నెక్స్ట్ వచ్చేసి ఏదరా నెక్స్ట్ నెక్స్ట్ లింగం నెక్స్ట్ లింగం వచ్చి కుబేరలింగం. వాయులింగం అయిపోతా అన్నిట్లే ముందర సర్కిల్ వచ్చింది. సర్కిల్లో కాంజీ చంగం రైట్ వాళ్ళంట, పర్వతమలై లెఫ్ట్ వాళ్ళంటే ఇవి. తిరుపతి వేలూరు వచ్చి రైట్ వాళ్ళ. మనం ఇప్పుడు తిరుపతి వేలూరు రూట్లోనే వాళ్ళ రైట్కి. అరుణాచలాన్ని తిరువన్నామలై అని కానీ అంటారు కదా. I love T V M A L A I. ముందర అయితే కుబేరలింగం ఉన్నది. కుబేరలింగం ఏడో లింగం అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి, ముందర జ్యోతి దర్శించుకొని లోపలికి పోయి వచ్చి మరిన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడే కుబేర లింగాన్ని అయితే దర్శనం చేసుకున్నాం. ఈ కుబేర లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మన జీవిత పెరుగుదల, తర్వాత మన జీవితంలో సంపద ఇలాంటివంతా రావడానికైతే ఈ కుబేరుడైతే మన కృషి చేస్తాడనమాట. ఇది కుబేర లింగం గురించి. ఇంకా నెక్స్ట్ మనకు లాస్ట్ లింగం ఈశాన్య లింగం. దానికంటే ముందు కుబేర లింగం అయిపోతానట్లే ఒక వంద మీటర్లు ముందుకు వచ్చిన తర్వాత మీకు రైట్ సైడ్ రాళ్ళ మధ్యలో అయితే దూరతారు కదా, అదైతే ఇక్కడే ఉంటుంది. ఇక్కడ దూరేది మీకు వీడియో అయితే చూద్దరు పదండి, వీడియో చూద్దరు పదండి, రాళ్ళల్లో దూరదాం మనం. కానీ ఇక్కడ దూరే కాడికైతే వచ్చినాము. క్యూ చూడండి ఎంత ఉందో. మీ వాడు రావాలి ఇంకా.
లాగాలని కొంచెం కూడా లేదానా మీకు?
సక్సెస్ఫుల్ గా లోపలైతే దూరేసినాం, చూసినారు కదా. లోపల స్పేస్ అయితే రాయికి రాయికి మధ్య కరెక్ట్ గా ఒక జాన ఇంకా కొంచెం ఉంటుంది అంతే, దాంట్లోనే దూరం రావాల. భయపడితే అస్సలు అయితే జరగదు పని. భయపడకన్నా ఒక సైడ్కి అయితే పడుకొని దిక్కుంటా వచ్చేయాలి అంతే. మీరు చక్కగా వస్తే మాత్రం ఖచ్చితంగా రాలేరు. సైడ్కి వస్తే ఎంతలా ఉన్నా సరే పట్టిపోతారు. అది దీని గురించి. ఇంకా మనకి లాస్ట్ లింగం వచ్చి ఈశాన్య లింగం. పదాన్ని ఇంకా ఈశాన్య లింగం కాడివి దాని గురించి మాట్లాడుకొని డైరెక్ట్ గురి దర్శనం గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సీరియస్గా చాలా అంటే చాలా కాళ్ళు నొప్పులు పెర్రికేస్తానయ్యి. కానీ మాకైతే ఆటో ఎక్క బుద్ధి కాల. ఇక్కడ నుంచి ఇంకా గుడి దగ్గరికి షేర్లో ఎక్కితే ఇరవై రూపాయలు టికెట్ అయితే తీసుకుంటారు ఒక్కొక్కరికి. కానీ మాకు ఆటో ఎక్కబుద్ధి అయితే కాల, అది ఎందుకో ఏమో నాకు అని తెలీదు. మామూలు కొంచెం ఇబ్బంది అయితేనే ఇంక వెళ్ళిపోదాం పదండి వెళ్ళిపోదాం పదండి ఆటోలో అంటాము. అలాంటిది మా వాళ్ళందరూ ఏమో నడుచుకునే వాళ్ళు, ఆటో ఎక్కకూడదు ఇప్పుడు నడుచుకునే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అంటారు.
అదే మళ్ళీ అరుణాచలం అంటే. ఇంకా మన గుడి దగ్గరికి అయితే టూ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ నుంచి ఈశాన్య లింగము ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఆడ నుంచి అక్కడ ఒక వన్ పాయింట్ ఫైవ్ గుడి అయితే వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఈ రూట్లో వచ్చినాం. ఇక్కడ ఎద్దు అయితే ఉంటుంది చూడండి, ఇట్లా ఆర్చ్ ఉంటుంది. ఆ ఆర్చ్ సైడ్ పోతే వేలూరు కల్లా పోతాము. ఈ ఎద్దు కాడ నుంచి ఇట్లా స్ట్రైట్ గా పోతే బస్ స్టాండ్ పోతాము. ఆ స్ట్రైట్ దాని పక్కనే ఇంకో చిన్న రోడ్డు ఉంటుంది అనమాట. ఆ చిన్న రోడ్లో పోతేనే మనకు ఈశాన్య లింగం వస్తుంది. ప్రైవేట్ బస్సులో పార్కింగ్ ఉంటుంది. పార్కింగ్ ముందరనే రోడ్డు ఉంటుంది, చిన్న రోడ్డు. ఆ రోడ్లో వల్ల ఈ పెద్ద రోడ్లో పోతే డైరెక్ట్ ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళిపోతాం మనం. ఈ రోడ్లోనే పోతే ఈశాన్య లింగం వస్తుంది. ఫైనల్గా లాస్ట్ లింగమైన ఈశాన్య లింగం దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ జ్యోతిని అయితే దర్శనం చేసుకొని గుళ్ళేకైతే వెళ్ళిపోదాం. కెమెరా అలో లేదు కాబట్టి బయట వచ్చి మళ్ళీ మాట్లాడుకుందాం. ఫైనల్గా అరుణాచలం అష్టలింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇంకా డైరెక్ట్ గుడి దగ్గర పోవడమే. ఇప్పుడు ఈ అష్టలింగాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మొత్తం మన జీవితం అనంత మన జీవితం పుట్టినప్పటి నుంచి మనం చనిపోయే వరకు ఈ ఈశాన్యలింగం అనేది ఒక శ్మశానం లాంటిది చూడండి. ఇంకా మనం పుట్టినప్పటి నుంచి మన జీవితంలో జరిగేవి రోగాలు, ఇంకా వచ్చే మనకు వచ్చే ధన ప్రాప్తి కానీ ఏదైనా సరే ఇంకంతా ఈ లింగాలకు సంబంధించింది అన్నీ అయిపోయి ఈశాన్య లింగాన్ని అయితే దర్శనం చేసుకుంటేసినాం. ఇంకైతే డైరెక్ట్ గుడి తొమ్మిదిన్నర వరకు పది వరకు అయితే ఓపెన్లో ఉంటుందని విన్నాను. ఇంకా ఓపెన్లో ఉంటే పోయి దర్శనం చేసుకునేసి పొద్దున్నే డైరెక్ట్ ఇంకా వేలూరుకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా గుడి ఓపెన్లో లేకుండా ఉంటే ఇంకా అక్కడ పోయి మనం కర్పూరం వెలిగించేసి ఇంకా రూమ్కి వెళ్ళి పడుకునే తర్వాత ఇంకా మళ్ళీ రేపైతే పొద్దున్నే ఐదుకి ఓపెన్ చేస్తారు, అప్పుడు వచ్చి దర్శనం చేసుకోవాలి. దాని నుంచి ఈశాన్యలింగం నుంచి ఇంకా నడిచేకైతే కుదరలా, ఇంకా గివ్ అప్ ఇవ్వకూడదని అక్కడి నుంచి రన్నింగ్ అయితే చేస్తాను. నడుచుకుంటా పోతా అంటే ఫుల్ గస అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా రన్నింగ్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇంకొక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది గుడి. బ్యాక్ సైడ్ చూస్తున్నారా గుడి, గుడి దగ్గరకు అయితే వచ్చేసినాం. టైం తొమ్మిది అవుతుంది కానీ గుడి క్లోజ్ అయినారు. ఇంకేం చేయలేం, పొద్దున్నే ఐదున్నరకు తెరుస్తారంట మళ్ళా. ఇంకా రూమ్ పోయి రెస్ట్ తీసుకొని ఇంకా పొద్దున్నే ఐదున్నరకు లేచి వచ్చి మళ్ళీ ఇంకా దర్శనం చేసుకోవాలంతే. నైన్ థర్టీ అని చెప్పినారు కానీ మళ్ళీ ఇప్పుడు నైన్ కాకుండానే క్లోజ్ చేసేసినారు. మేమేమో ఆత్రాత్రంగా క్లోజ్ చేస్తారని పరిగెత్తా వచ్చేసినాం, కానీ ఇక్కడైతే క్లోజ్ చేసేసినారు.
ఫైనల్గా అరుణాచలేశ్వరుని అయితే దర్శనం చేసుకుంటేసినాం.
పొద్దున్నే మేము ఐదు గంటలకు క్యూ లేకపోతే మాకు తొమ్మిదిన్నరకు అయితే దర్శనం అయింది. కొండ చుట్టూ తిరిగేది ఒక టాస్క్ అయితే, ఇక్కడ దర్శనాన్ని వినప్పుడైతే ఇది పెద్ద టాస్క్. ఇంకా ఈ గోపురం ఈస్ట్ గోపురంలో నుంచి ఎంటర్ అవుతాం కదా లోపలికి, ఎంటర్ అయినప్పటి నుంచి ఒక కిలోమీటరు లేదా ఒకటిన్నర కిలోమీటర్ అనుకోండి, ఇంకా లోపలనే క్యూలో తిరగాల్సి ఉంటుంది. మామూలు మన తిరుమలలో లాగా దర్శనం దగ్గర లాగేస్తూ ఉంటారు కదా, అట్లా ఇక్కడ లాగే వాళ్ళు లేరు కాబట్టి జనాలు అన్నీ నిలబడుకొని చూస్తూనే ఉంటారు దేవుణ్ణి. కాబట్టి మన క్యూ అయితే జామ్ అయిపోతుంది. అక్కడ గిరి ప్రదక్షిణ చేసి కాళ్ళంతా నొప్పులు వేసి ఉంటాయి. ఇంకా ఏడు ఇంకా చూసుకోండి ఇంక ఎట్లుంటుందో. కొంచెం గ్యాప్ వచ్చినా కానీ ఆడ గ్యాప్ ఉంటే ఆడ పనుకునే కూర్చొని వేస్తాండ్రు, పనుకునేస్తాండ్రు జనాలు. ఇంకా పోతే ఈ గుళ్ళో మేమైతే ఒక్క పోలీస్ వాళ్ళని చూడాల. ఈ వరస్ట్ అంటే వరస్ట్ మెయింటెనెన్స్ ఇంకా చూసుకోండి. ఇంకా పోతే లడ్డు ఎంతరా, చిన్న లడ్లు మామూలు మన పెళ్లి లడ్లు ఉంటాయి కదా, అట్లా లడ్లు అయితే ఒక కవర్లో ప్యాక్ చేసింటారు. అవి వచ్చి యాభై రూపాయలు. తర్వాత మీరు దర్శనం నుంచి బయట వస్తానట్లే ఇంకో అమ్మన్ టెంపుల్ అని ఉంటుంది, ఆ దాంట్లోకి క్యూ కనెక్ట్ చేసే ఉంటారు డైరెక్ట్గా. ఇంకా అది అయిపోతే దర్శనం, ఇంకా బయట వస్తానంటే కరెక్ట్గా లడ్లు కాడికే వస్తారు. ఆ లడ్డు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఒక కవర్లో ఐదు లడ్లు ప్యాక్ చేసి ఉంటారు, అది వచ్చి యాభై రూపాయలు. తర్వాత పులిహోర మామూలు గుళ్ళల్లో ఇస్తారు కదా చిన్న కప్పులో, ఒక ఆకు ఆకు కప్పులో ఆ దాంట్లో వచ్చి ఇస్తారు, అది పది రూపాయలు పులిహోర. తీసుకొని అక్కడనే తినేసి ఇంకా అక్కడి నుంచి తిన్నగా రూమ్కి వచ్చేసి, రూమ్ అంటే అదే సత్రం, సత్రానికి వచ్చేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఇది అరుణాచలం గురించి అయితే. ఇంకా నెక్స్ట్ వీడియోతో అయితే ఇంకా నెక్స్ట్ వీడియో అంటే ఇంకా కాళ్ళు అయితే భారీగా లాగేస్తాను. ఇంకా ప్లాన్ ప్రకారం అయితే వేలూరు గోల్డెన్ టెంపుల్కి అయితే పోవాలా. ఇంకేమో మా వాళ్ళు ఏమంటారో చూద్దాం. అది లేకుండా ఉంటే ఇంకా వేరే లాగా ఏదన్నా అయితే మీ ముందరికైతే తీసుకొని వస్తా. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకైతే డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడ నుంచి మెసేజ్ చేయొచ్చు, లేదా కామెంట్లో అయినా మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం.